Hi friends, good morning. Hi. ఈరోజు బోటి కర్రీ చేసుకుందాం మనం. దానికి కావాల్సిన నూనె, బోటి, కారం, పసుపు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. చూడండి, అల్లం పేస్ట్ కూడా పక్కకు ఉంటుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. పెట్టుకొని ఫస్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. తర్వాత ఆయిల్ పోసుకుందాం. పోసుకొని కొద్దిగా బగారాకులు ఒక 4, తర్వాత బండ పువ్వు కానీ యాలకులు వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. తర్వాత మిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి మంచిగా గోలాలి. ఆనియన్ పేస్ట్ వేసుకొని కొద్దిగా మంచిగా ఉడికేదాకా గోలిచ్చి మెల్లగా స్లోగా స్లో పెట్టుకోవాలి మంట.
కలుపుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. షేర్ కొట్టండి, లైక్ కొట్టండి. కొద్దిగా పసుపు వేసుకున్నాం ఇప్పుడు. పసుపు, సారీ, అల్లం వేసుకొని కలపాలి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు సబ్స్క్రైబ్ చేస్తలేరు బ్రదర్స్, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఓకే, అల్లం కొద్దిగా గోలిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని పసుపు గోలిన తర్వాత బోటి తీసుకొని బోటి వేసుకుందాం. వేసేద్దాం బోటి. కలుపుకొని కలపాలి. మూత పెట్టేసి ఒక 10 విజిల్స్ తీసుకోవాలి. అప్పటికి దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలబెట్టుకొని ఉడికిందా లేదా చూసుకోవాలి. ఫస్ట్ కారం వేయద్దు, ఎందుకంటే ఉడకదు. ఒక 10 విజిల్లు వచ్చిన తర్వాత కారం వేసుకొని చూడాలి, మంచిగా ఉడుకుతుంది. అప్పుడు మళ్ళీ రెండు మూడు విజిల్లు పెట్టుకున్నాం అనుకో, మంచిగా పర్ఫెక్ట్గా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇప్పుడు కారం వేసేద్దాం. కలుపుకుందాం. కారం వేసి కలుపుకొని మళ్ళీ ఒక 2-3 లేదా 2-3 విజిల్లు పెట్టేసి కొద్దిగా లాస్ట్ కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా కలుపుకొని కొన్ని వాటర్ వేసుకుందాం. కొద్దిగా సూప్ తక్కువైందని వేసుకున్నాం మేము, అందుకే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 4 విజిల్ వచ్చే వరకు మూత పెట్టేద్దాం మళ్ళీ. Please friends, subscribe, like and share please. Okay, curry అయిపోయింది. వేడి వేడి బోటి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది అది. Okay, bye.